ఇది వెంకటేశ్వర సురభి థియేటర్.
ఓం నమో నారాయణనే స్మరిస్తావా? అంటే మా మాటలు కూడా నీకు లెక్కలేదన్నమాట. ప్రహ్లాద, మేము చెప్పినట్టు అను వరకు నీకు కూడు నీరు నీళ్లు లేవనే నమ్ము. అను. ఓం నమో హిరణ్యకశిపవే నమ.
అన్నా, ఇంకా కూడు గుడ్డ అన్న తర్వాత ఇంక వెళ్ళిపోండి, ఇంకేమనద్దు.
సంధ్యావందనం
ఇది ప్రహ్లాద. ఏంది ప్రహ్లాద అన్న? ఇది భక్త ప్రహ్లాద. భక్త ప్రహ్లాద నాటకం రిహార్సల్స్ చేస్తున్నారా మీరు? ఎప్పుడు ఇది నాటకం? రాత్రికా? ఆహా, ఓకే, ఫ్రీ, అందరికీ ఫ్రీయే కదా. సురభి అంటే సురభిదే ఇది, సురభి వాళ్ళది వెంకటేశ్వర. ఓకే, సురభి అంటే చాలా పాతది కదా. సురభి అంటే ఫేమస్. నూట ముప్పై సంవత్సరాలు. దానిలో వెంకటేశ్వర అనేది ఇది విభాగమా ఇది?
దాంట్లో ఐదు సమాజాలు ఉంటాయి.
ఐదు ఏవేవి?
వెంకటేశ్వర నాట్య మండలి, భానుదయ నాట్య మండలి, వినాయక నాట్య మండలి.
అట్లాగా.
అలాగే ఈ సురభి వెంకటేశ్వర థియేటర్.
ఓకే, ఇప్పుడు రాత్రికైతే ఇక్కడ మహా భక్త ప్రహ్లాద రసరంజకంగా ఉంటుంది.
భక్త ప్రహ్లాద చాలా బాగుంటుంది.
సురభి వాళ్ళ ఆర్ట్స్ అన్నీ చూపిస్తారా?
ట్రిక్స్ అన్నీ ఉంటాయి, ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
వాళ్ళవన్నీ ట్రిక్స్ అన్నీ ఉంటాయి. నరసింహస్వామి స్తంభంలోంచి వస్తాడు. ఆ సెట్స్ అంతా ఇప్పుడు వేస్తారా? వీళ్ళందరూ ఆర్టిస్టులా?
వాళ్ళంతా ఆర్టిస్టులు.
ఆ అమ్మాయే ప్ర భక్త ప్రహ్లాద. అమ్మాయి మంచి మంచి పద్యం చెప్తుందా?
ఈ అయినా ఈ వెంకటేశ్వర థియేటర్ ఆయన ఆర్గనైజ్, ఆయనే మెయిన్ పెద్ద ఆయన.
ఓకే ఓకే, ఈయన అబ్బాయి.
అర్చన మనసు రావట్లేదు. ఏదైనా ఒక ఐడియా చెప్పండి. చాక్లెట్ పైనుంచి దిగాలి, ఏం చేయాలి? చాక్లెట్ మన దిగాలి, అది ఏ సిటీలో ఎక్కడ పెట్టాలి, ఎక్కడ క్రియేట్ చేయాలి?
ఇది అమ్మాయి భక్త ప్రహ్లాద.
నువ్వే పెట్టు.
సార్ మీ నాట్య మండలి గురించి చెప్పండి సార్ రెండు ముక్కలు, యూట్యూబ్లో పెడదాం.
రియాజ్.
మంచి పద్యం అన్న చెప్పమనండి అమ్మాయిని. వీళ్ళు ప్రాక్టీస్లో ఉన్నారంట. రాత్రికి భక్త జనరంజకంగా భక్త ప్రహ్లాద ఉండబోద్ది నాటకం.